హలో అండి, hi, good morning, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. So morning morning vlog. ఎండ చూడండి ఎలా వస్తుందో అసలు. ఎండ చాలా ఎక్కువ వస్తూ ఉంటుందండి, ఇటు నుంచి బాగా వస్తుంది అనమాట. మాకు అటుపక్క క్లోజ్ ఉంది కానీ ఇటు మాత్రం బాగా వస్తుందండి ఎండ. హే గగన్, సే హాయ్ చెప్పు. Hello, what are you doing? ఎంత సిగ్గంటే అసలు. మామూలుగా అయితే తెగ మాట్లాడేస్తూ ఉంటాడు, ఇప్పుడైతే అస్సలు మాట్లాడు. ఇప్పుడే నేను థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకున్నా. Water take take water, take chair and bring water. Okay. So ఇది వచ్చేసి సేమియా అండి, వేయించి పెట్టేశాను. samya upma చేయాలి. ఎగ్జాక్ట్గా ఎయిట్ థర్టీ అయింది. అమ్మ వాళ్ళు పొద్దున్న ఎర్లీ మార్నింగ్ ఊరు వెళ్ళిపోయారు. సో వాళ్ళ షాపింగ్ అయిపోయింది, కొంచెం ఇక్కడ పనులు అవి అయిపోయింది, ఊరు వెళ్ళిపోయారు. మ్యారేజ్ కూడా దగ్గరికి వచ్చేస్తుంది కదా, సో అందుకు నేను కూడా వెళ్ళాల్సింది వాళ్ళతో, బట్ నాకు కొన్ని కొన్ని వర్క్స్ ఉండడం వల్ల వెళ్ళలేకపోయాను వాళ్ళతో. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి, మనకి టీవీ నైన్లో ఈటీ వస్తుంది. వీళ్ళకి టిఫిన్ పెడతా, ఈటీ ప్రోగ్రామ్ చూస్తా. ఇదిగోండి, అదిగోండి. సో కొన్ని సినిమా న్యూస్ అవి వస్తాయి. సో నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ అనమాట మూవీ న్యూస్ ఏమన్నా అయితే. సో ఇంక ఇప్పుడు వచ్చేసి ప్రశాంతంగా బ్రేక్ఫాస్ట్ రెడీ చేసేస్తాను. ఆనియన్ ఒకటి కట్ చేసేసుకొని, ఆల్రెడీ కొంచెం కట్ అయ్యే ఉంది, సో కొంచెం కట్ చేసుకొని ఉప్మా చేసేస్తా, samya upma. సో ఇక్కడ నుంచి మన Vlog కంటిన్యూ అవుతుంది, చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. మీరందరూ ఏం బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు అది కూడా నాతో అయితే చెప్పండి, ఓకేనా? నేనైతే ఈరోజు samya upma. ఊ తల్లి యోమిక, ఏంట్రా ఏమైంది? అవునా, ఏదో చెప్తుంది. సో చలో ఇంక మనం వ్లాగ్ని కంటిన్యూ చేద్దాం, ఓకే చలో. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఫైనల్లీ ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నానో తెలుసా, సో ఈ రోజు అయితే కుదిరిందండి. ఇవి నేను మీతో షేర్ చేయడానికి. చాలామంది ఎక్కువగా అడుగుతూ ఉంటారు నా లిప్స్టిక్ కలెక్షన్స్, లిప్స్టిక్ షేడ్స్ ఇవన్నీ అడుగుతూ ఉంటారండి. సో నేను ఎక్కువగా Mamaearth ప్రోడక్ట్స్ యూస్ చేస్తూ ఉంటానండి. Mamaearth moisturiser matte lip lipsticks అనేవి మనకి చాలా చాలా బాగుంటాయండి. అసలుకి న్యాచురల్ లుక్ ఉంటుంది అనమాట, అసలు ఎంత బాగుంటుందంటే. సో ఇక్కడ నేను వేసుకున్నాను చూడండి, ఎంత బాగుందో చూడండి, ఎంత న్యాచురల్ ఉందో చూడండి. సో నేను వేసుకున్న షేడ్ కూడా నేను మీతో షేర్ చేస్తాను.
జాగ్రత్తగా వినండి మీరైతే.
సో ఇది ఇప్పుడు ఫుల్ ఫేమస్ అవుతుందండి ఆన్లైన్లో అయితే. కార్నేషన్ న్యూడ్ అంటారు దీన్ని. సో దీనిది వచ్చేసి మనకి షేడ్ నెంబర్ వన్ అండి. Mamaearth మాయిశ్చరైజర్ మ్యాట్ లిప్స్టిక్లో షేడ్ నెంబర్ వన్. సో చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారండి. సో వాళ్ళ గురించి నేను చెప్తున్నాను, చూడండి ఒకసారి. ఇలా ఉంటుంది అనమాట. మీకు ఇక్కడ షేడ్ నెంబర్ వన్ అని ఉంటుంది, కార్నేషన్ అని ఉంటుంది, కార్నేషన్ అండి. సో చాలా బాగుంటుంది ఇదంటే, అంటే స్కిన్లోకి బాగా కలిసిపోయి ఎవ్రీడే మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట.
మనకు వచ్చేసి ఏంటి అంటే మమాఎర్త్లో మంచి మంచి మన స్కిన్కి ఎబ్బెట్టుగా లేకుండా మంచిగా బాగుండడానికి చాలా మంచి మంచి లిప్స్టిక్స్ ఉన్నాయండి. ఇక్కడ నేను వేసుకున్నది కార్నేషన్ న్యూడ్ అంటే షేడ్ నెంబర్ వన్ అనమాట. చాలా చాలా బాగుందండి. అంటే అలా వేసుకుంటే చాలా బాగా అనిపించింది అనమాట. చూసారా, ఇలాగా హెయిర్ వదిలేస్తే ఎంత బాగుందో చూడండి. అంటే మన స్కిన్కి లిప్స్టిక్ వేసుకుంది. నెక్స్ట్ అసలు నేనేం షేడ్స్ తీసుకున్నాను అవన్నీ కూడా ఇక్కడ నేను ఆల్రెడీ ట్రైల్ వేసాను, మీతో షేర్ చేస్తాను చూడండి. సో ఇవన్నీ కూడా Mamaearth moisturiser matte lipsticks అండి. లాంగ్ లాస్టింగ్ ఉంటుంది అనమాట, లాంగ్ స్టే ఉంటుంది. దాదాపు ట్వెల్వ్ అవర్స్ మనకు ఉంటుందండి. ఆల్రెడీ నేను యూజ్ చేస్తున్నాను. అందులో Wedding కదా, Wedding కోసం అయితే తెప్పించుకున్నానండి. మనకి వెడ్డింగ్కి, అందులో మా ఇంట్లో పెళ్ళి కదా, రకరకాల ఫంక్షన్లు ఉంటాయి, అక్కడికి ఇక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది, తిరగాల్సి ఉంటుంది. సో దానికోసం తెప్పించుకున్నాను అనమాట. మొత్తం ఫైవ్ షేడ్స్ అండి. నేను చాలా అర్జెంటుగా కావాలని చెప్పి నేను Amazon లో ఫాస్ట్ డెలివరీ అనేది పెట్టేశాను. జస్ట్ నాకు ఒక కొన్ని అవర్స్లోనే డెలివరీ అయిపోయింది. నెక్స్ట్ ఇవి మనకి సో ఇవి మనకి ఆఫ్లైన్ స్టోర్స్లో కూడా అవైలబుల్ ఉంటాయి. సో ఫైవ్ షేడ్స్ అనేవి ఎలా ఉన్నాయి ఏంటో కూడా షేర్ చేస్తాను చూడండి. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్. వచ్చేసి షేడ్ నెంబర్ ఎయిట్ అండి, పింక్ టులిప్ అంటారు దీన్ని. మనకి టూ గ్రామ్స్ ఉంటుంది. సో Mamaearth ప్రొడక్ట్స్ అని మీకు తెలిసిందే, మేడ్ సేఫ్ అండి, సర్టిఫైడ్ ప్రోడక్ట్స్ అనమాట. అలానే దీంట్లో మనకి అవకాడో అండ్ విటమిన్ ఈ అనేది కూడా ఉంటుందండి మనకి.
సో సెకండ్ షేడ్ వచ్చేసి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. మనం మనకు వచ్చేసి ఒక మంచి ఒక పింక్ షేడ్లో ఉంటుంది, చాలా బాగుందండి. ఇది పేరు కూడా వచ్చేసి మస్తు డిఫరెంట్ ఉంటుందన్నమాట. ఇది వేసుకుంటే కూడాను మనకు ఒక మంచి natural pink tulip shade number ఎయిట్లో ఉంటుంది. సో చూడండి, ఎందుకంటే షేడ్స్ ఇంతలా అని చెప్తుంది, మళ్ళీ మీరు మర్చిపోతారనే ఉద్దేశంతో షేడ్స్ అనేవి పర్టికులర్గా చెప్తున్నాను. బా చాలా బాగుంది వేసుకుంటే. సో థర్డ్ వన్ వచ్చేసి ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నాను చూడండి.
సెవెన్ అండి, రోజ్ బెర్రీ స్కార్లెట్ అని అంటుంది అనమాట. మనకి ఇది వచ్చేసి కొంచెం రెడ్ షేడ్లో ఉంటుంది. అంటే ఎప్పుడన్నా మంచి బ్రైట్ ఫంక్షన్స్కి రెడ్ కలర్ అయితే సూపర్ ఉంటుంది కదా, మీ అందరికి కూడా తెలిసిందే. సో అందుకే రెడ్ తీసుకున్నాను, ఎందుకంటే Wedding ఉంది కాబట్టి రెడ్ కలర్ బాగుంటుంది. సో ఇది పేటా అనే సర్టిఫైడ్ కంపెనీ నుంచి సర్టిఫై అయిన ప్రోడక్ట్స్ అండి. ప్లాస్టిక్ పాజిటివ్ అనమాట. దీనిపైన ప్లాస్టిక్ ఉంది కదా లిప్స్టిక్ పైన, ఇది కూడా వాళ్ళు మనం రీసైకిల్ రీసైక్లింగ్ అనేది వాళ్ళు చేస్తారు. మనం యూజ్ చేసి పడేస్తాం కదా, అది మళ్ళీ వాళ్ళ కంపెనీకే వెళ్తుందండి. వాళ్ళు మళ్ళీ రీసైక్లింగ్ చేస్తారనమాట మనకి. తర్వాత వచ్చేసి షేడ్ నెంబర్ ఫైవ్ అండి. ఇది చాలా బాగుంటుంది. Bubble gum nude, bubble gum nude అని అంటారనమాట. సూపర్ అంటే సూపర్ ఉందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి షేడ్ నెంబర్ త్రీ అండి. మనకి ఇది వచ్చేసి క్యాండీ ఫ్లోస్ పింక్, అంటే క్యాండీ ఫ్లోస్ పింక్ షేడ్లో ఉంటుందన్నమాట. ఒకసారి నేను ఇక్కడ పెట్టుకొని చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా మ్యాట్ అండి. మనకి ఎలాంటి ఈచింగ్, ఇరిటేషన్స్ ఇలాంటివి ఏం లేకుండా మన స్కిన్కి మంచిగా ఎక్కువసేపు ట్వెల్వ్ అవర్స్ అనేది ఉండడానికి నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నానండి. చాలా బాగుందన్నమాట స్కిన్ మీద పెట్టుకుంటే. సో అలానే ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడాను మనకి Amazon, Nykaa, Purplle ఇంకా Mamaearth website అండ్ యాప్లో కూడా అవైలబుల్ ఉంటాయండి. సో మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్స్ ప్రొవైడ్ చేశాను. మీకు ఎక్స్ట్రాగా ట్వంటీ పర్సెంట్ discount అనేది కావాలి అనుకుంటే Mamaearth వెబ్సైట్లో శ్రవణ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అనే కూపన్ కోడ్ కనుక యూజ్
మీకు ఎక్స్ట్రాగా ట్వంటీ పర్సెంట్ discount అనేది వచ్చేస్తుంది.
అనేది మీకు వచ్చేస్తుందండి. సో ఇక్కడ చూసారా, ఇది వచ్చేసి షేడ్ నెంబర్ సెవెన్ అండి. చూడ
అలానే Mamaearth కంపెనీ వాళ్ళు మీరు మన వీడియో కింద ఏమైనా కామెంట్స్ పెట్టారనుకోండి, వాళ్ళు వింటారండి. సో దయచేసి మీ ఫీడ్బ్యాక్ అనేది వాళ్ళకి ఇవ్వండి, కామెంట్స్ పెట్టండి. సో అప్పుడు వాళ్ళ ప్రోడక్ట్స్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి మీరిచ్చే కామెంట్స్, ఫీడ్బ్యాక్ అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట. సో తప్పకుండా ఈ విషయాన్ని మీరు అస్సలు మర్చిపోవద్దండి. సో దయచేసి మీ కామెంట్స్ ఇవ్వండి.
సో బాగున్నాయి కదా, మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా మ్యాట్ కాబట్టి మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. మంచిగా Mamaearth ప్రొడక్ట్స్ అన్నీ కూడా మనకి కెమికల్ లెస్ అనమాట, నిరభ్యంతరంగా యూజ్ చేసుకోవచ్చు. సో ఇంకా మనం వచ్చేసి వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. తీసుకున్న షేడ్స్ అన్నీ అవసరం ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. సో ఇంక ఇక్కడ వచ్చేసి నేను బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను. జస్ట్ సింపుల్ అండి. అమ్మ వాళ్ళు వచ్చారు, నేను Vlog షేర్ చేయడానికి కుదరలేదండి. వచ్చి షాపింగ్ అది చేసుకొని వెళ్ళిపోయారనమాట. ఈరోజు మార్నింగ్ వెళ్ళిపోయారండి. ఇంకా అక్కడ పనులు ఉంటాయి కదా, యాక్చువల్లీ ఇప్పటికే బాగా లేట్ అయిపోయింది. ఇంకా షా ఇంకా పెళ్ళి అంటే షాపింగ్ అంటే ఇంకా మామూలు ఉండదు కదండి అసలుకి. ఇంక పెళ్ళి అంటే ఇంకా మన ఇంట్లో ఇంకా అసలుకి పోయిన మంత్ థర్డ్న ఆహ్, లగ్గాలు అవన్నీ పెట్టుకున్నామండి. అంటే పెళ్లి డేట్ ఫిక్స్ చేసుకున్నాం. సో ఇప్పటికి అసలుకి వన్ మంత్ అయిపోయిందండి. దగ్గర దగ్గర వన్ మంత్ అయిపోయింది. సో ఆ వన్ మంత్ ఎలా గడిచిపోయిందో నాకు అర్థం కాలేదనమాట. ఎంత ఫాస్ట్ గడిచిపోయిందంటే అంత ఫాస్ట్ గడిచిపోయిందండి. పెళ్ళంటే ఇంకా అసలు అంత ఫాస్ట్ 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 ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది కదా. నేను ఇదే చూశాను, ఎంత డేస్ ఎంత ఫాస్ట్ అయిపోతున్నాయండి అసలుకి. ఈ ఇయర్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. అసలు ఎంత ఫాస్ట్గా గడుస్తుందంటే అంత ఫాస్ట్గా గడుస్తుంది. ఇంకా ఇంకా అందులో మన ఇంట్లో మ్యారేజ్ అనుకుంటే ఇంకా అప్పుడు ఇంకా మామూలు ఉండదు కదా. బిజీ బిజీ, అవి కొనాలి, ఈ కొనాలి, ఆ జ్యువెలరీ, ఈ జ్యువెలరీ, ఆ బట్టలు, ఈ బట్టలు. నాకు నేను చాలా లేట్గా చేసుకున్నానండి షాపింగ్ అయితే. సో నేను నిన్న వెళ్ళాను షాపింగ్కి. సో నేను చేసేది సేమియా ఉప్మానే కాబట్టి పెద్దగా ఏం లేదండి. ఇంతకుముందు జీడిపప్పులు ఉండేవి. సో నేను కూడా మళ్ళీ ఊరు వెళ్ళాలి కదా, అందుకే నేను ఇంకేం తెప్పించుకోలేదండి. పెద్దగా కూరగాయలు కూడా ఏం తెప్పించలేదు. ఇంకేదో వండుకోవాలి, తినాలి. బయట ఫుడ్ అస్సలు తినలేకపోతున్నామండి బాబోయ్. అసలు ఎంత దారుణంగా ఉందంటే అండి బయట ఫుడ్ నిజంగా చాలా దారుణంగా ఉందండి. ఏంటి అంటే ఇంకా పెళ్ళి కదా, మనం ఎటు విలేజ్కి వెళ్ళాలి. సో విలేజ్కి వెళ్ళాలనే ఉద్దేశంతో అసలు ఏమీ పెద్దగా ఏమీ తెప్పించలేదండి. ఇంట్లో ఉంటే మురిగిపోవడం తప్పించి ఏం లేదు కదా. సో అందుకు అసలు ఏం తెప్పించలేదు. ఇంకా అలా అని చెప్పి బయట ఫుడ్ తెచ్చుకుంది ఏంటంటే అస్సలకి నోట్లో పెట్టుకోవడానికి అవ్వట్లేదండి. అంత దారుణంగా ఉందన్నమాట. అందులో నాకు ఈ డేస్ నుంచి అస్సలు బాగాలేదండి హెల్త్. సో హెల్త్ బాగాలేకపోవడం వల్ల ఇంకా మామూలుగా లేదండి. అసలుకి గొంతు కూడా ఈరోజు కొంచెం అట్లట్లుంది కానీ మొన్నంతా కూడాను చాలా దారుణంగా ఉంది. అసలుకి నాకు మాట్లాడడానికి కూడా వచ్చేది కాదండి. చాలామంది మెసేజెస్కి రిప్లైస్ కూడా ఆ గొంతుతోనే ఇచ్చేదాన్ని అనమాట. ఏంది మేడం గొంతు బాగాలేదా ఏంటి, బాగాలేదా అండి, రెస్ట్ తీసుకోండి అని చెప్పి చెప్తా ఉండేవాళ్ళండి. సో నేను నిన్న మొన్న బాగా ఎక్కువ షాపింగ్ ఉండడం వల్ల వాట్సాప్లోకి చాలా తక్కువ వచ్చానండి, బిజ్ బిజినెస్ వాట్సాప్లోకి. ఈరోజు వస్తానండి లెవెన్ లెవెన్ థర్టీ ఆ టైం దగ్గర నుంచి వాట్సాప్లోనే ఉంటాను. ఎవరికైతే రిప్లై ఇవ్వలేదో వాళ్ళందరికీ నేను రిప్లైస్ ఇస్తానండి. ఆల్మోస్ట్ చాలామందికి ప్యాకింగ్స్ అయిపోయాయండి. చాలామందికి ట్రాకింగ్ ఐడీలు ఇవన్నీ ఇచ్చాము. సో కొంతమందికి డిటీడీసీ సర్వీస్ అవైలబుల్ లేని వాళ్ళకి పోస్టుల్లో వేస్తామండి. అది ఒకటి రెండు రోజులు డిలే అవుతుందన్నమాట రీచ్ అవ్వడానికి. ఎందుకంటే పోస్టులు మనకి తెలిసిందే కదండి, పోస్టులు చాలా డిలే అయిపోతూ ఉంటాయి. కొంతమంది మారుమూల పల్లెటూర్ల వాళ్ళకి, సో కొంతమందికి ఏంటి అంటే
పోస్ట్లోనే వేస్తూ ఉంటామండి. ఎందుకంటే డిలే జరుగుతూ ఉంటుంది కాబట్టి. సో అలాంటి వాళ్ళైతే అసలు టెన్షన్ పడకండి. అలానే ఎవరికైతే మెసేజ్కి రిప్లై రాలేదో మీరు కూడా టెన్షన్ పడకండి దయచేసి. నేను ఈరోజు వచ్చి అందరికీ ఇస్తానండి. సో పెళ్ళి అనుకుంటే షాపింగ్స్ ఇవన్నీ బాగా ఎక్కువ ఉంటాయి కదా, అందుకే నేను కొంచెం ఈ మధ్య డిలే చేస్తున్నాను అనమాట రావడానికి. సో టెన్షన్ అయితే అసలు పడకండి, నేను వచ్చేస్తాను, ఈరోజు వచ్చి ఇస్తాను. ఇంకా గగన్కి ఈరోజు హాఫ్ డేనే ఉంటుందండి స్కూలు. ఎందుకంటే ఈరోజు ఫ్రైడే కదా. ఇక్కడ ఫ్రైడేస్ చాలా వరకు ఇక్కడ ఎందుకంటే హైదరాబాద్లో ముస్లిమ్స్ బాగా ఎక్కువ మంది ఉంటారండి. ఫ్రైడే వాళ్ళందరికీ వాళ్ళందరూ కూడా మాస్క్కి వెళ్తారనమాట. ఎందుకంటే మసీద్ అంటారు కదా, సో మన సైడ్, సో అట్లా. అందుకే వీళ్ళకి ఎక్కువగా ఇక్కడ గగన్ వెళ్ళేది కూడా ముస్లిం స్కూలే అండి. అంటే హిందువులు కూడా ఉంటారు, ఎక్కువగా ముస్లిమ్స్ అనమాట. సో ఇంకా వాళ్ళకు కూడా ఫ్రైడే రోజు అయితే హాఫ్ డే మాత్రమే ఉంటుంది. మన సైడ్ ఇట్లా అయితే ఏమీ ఉండదు కదా, Friday half day, Saturday half day, so అట్లా ఉండదు కదా. గగన్కి మాత్రం ఫ్రైడే అయితే హాఫ్ డే అండి. ఇంకా వెళ్ళేసి వచ్చేస్తాడు అనమాట. కానీ ముస్లిమ్స్ అయితే బిర్యానీలు ఇవన్నీ భలే వండుతారు కదండి. నాకు చాలా ఇష్టం అనమాట ముస్లిం ఫుడ్ అంటే. మా ఊర్లో కూడా మా నాన్నకి ఒక ముస్లిం ఫ్రెండ్ ఉన్నారండి. తను కూడా బిర్యానీ, సేమియా, ఇక్కడ సేమియా చూస్తే గుర్తొస్తుంది. సేమియా అయితే ఎంత బాగా చేస్తారంటే అసలు దాంట్లో కొబ్బరి తురుమేస్తారు, షుగర్ ఏదో వేసి భలే భలే చేస్తారండి. ఎందుకంటే చిన్నప్పుడు మాకు ముస్లిం ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు అనమాట. చక్కగా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళినప్పుడు వండి పెట్టేవాళ్ళండి. ఎప్పుడో ఒకసారి వెళ్తాం కదా, భలే చూసుకునే వాళ్ళు అనమాట. బాగా ఇష్టం అండి నాకు. గౌసియా, కరీము, నయీషా, సో వీళ్ళు మా ముస్లిం ఫ్రెండ్స్ అనమాట. సో ఇది మా samya upma కూడా అయిపోవచ్చేసింది. సో షాపింగ్ అంటే నిజంగా మామూలు విషయం కాదండి. మనం ఎప్పుడన్నా ఒకసారి షాపింగ్ చేయడం వేరు, పెళ్ళిళ్ళకి ఎట్లా షాపింగ్ చేయడం చాలా డిఫరెంట్ అండి. నాకు ఇప్పుడు ఎక్స్పీరియన్స్ అయింది కదా, అందుకు మీతో షేర్ చేస్తున్నా. సో బయట పరిస్థితులు అస్సలు బాగాలేదండి. పిల్లల్ని కొంచెం కేర్ఫుల్గా చూసుకోండి. ఎందుకంటే జలుబులు, దగ్గులు, జ్వరాలు మరీ హైదరాబాద్లో చాలా ఎక్కువ ఉన్నాయండి. స్టిల్ నేను ఇంకా రికవర్ అవ్వలేదన్నమాట. నా జలుబు దగ్గు ఇంకా తగ్గలేదండి. ఇంకా వీళ్ళిద్దరికి ఇక్కడ టిఫిన్ పెట్టేసి వీడిని పంపించేస్తే హాఫ్ డేనే కాబట్టి అలా పంపించేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ ఇంకా నా పని నేను చూసుకోవడం, మీకు మెసేజెస్కి రిప్లైస్ ఇవ్వడం, సో ఇట్లానే ఉంటుందన్నమాట. ఇంక ఇల్లు క్లీనింగ్ అంటారా, నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసుకుంటానండి. సో ఇల్లు క్లీనింగ్ అయితే నేను అంతే చేస్తాను. పలానా టైంలోనే చేయాలి, ఆ టైంలోనే చేయాలి, ఈ టైంలోనే చేయాలి అయితే నేనైతే అనుకోను. సో ఇదండి వీడియో అయితే. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నా. Vlog నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. బాయ్ అండి, టేక్ కేర్.